హాయ్ అందరికీ, welcome to our YouTube channel Vihana mom Satya. And ఈ వ్లాగ్ వచ్చేసి ఒక ఎయిట్ టు టెన్ వరకు నేను బిజినెస్ ఐడియాస్ అయితే చెప్తాను. ఈ వ్లాగ్ వచ్చేసి మెయిన్ ఒక చదువుకున్న ఉమెన్ అండ్ ఒక టాలెంట్ ఉమెన్ ఓన్లీ కిచెన్గే కాకుండా బయటికి వెళ్లకుండా కొన్ని ఇంట్లోనే పేరెంటింగ్ చేస్తూ, అంటే పిల్లల్ని చూసుకుంటూ నేనైతే ఒక కొన్ని బిజినెస్ ఐడియాస్ అయితే మీతో షేర్ చేసుకుంటా. నచ్చితే మీరు మీ హస్బెండ్తో మాట్లాడి అప్లై చేసుకోండి. నచ్చకపోతే జస్ట్ మీకు ఫ్యూచర్లో ఎప్పుడైనా ఆ థాట్ అండ్ మీ హస్బెండ్ ఏదైనా చెయ్యు అని అడిగినప్పుడు మీరైతే ఇది యూజ్ చేసుకోండి. ఇది బాగా మీకు యూజ్ అవుతున్న వీడియో, సో లాస్ట్ వరకు చూడండి. అండ్ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ సోది చెప్పకుండా లైన్గా బిజినెస్ ఐడియాస్ని అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నవే డేస్లో ఇంట్లోనే ఇన్కమ్ అసలు మీరు అమౌంట్ అనేది ఎలాంటి అమౌంట్ని పెట్టకుండానే బిజినెస్ అనేది యూట్యూబ్ అనమాట. సో మేము అసలు ఆ ఫేస్ చూపించలేము, మేము అలా ఎడిట్ చేయలేము, అసలు మాట్లాడటానికే నాకు సిగ్గు, మా ఇంట్లో యూట్యూబ్ ఒప్పుకోరు అంటే సో లీవ్, ఈ యూట్యూబ్ ఛానల్ అనేది వదిలేయండి. సో ఈ యూట్యూబ్ ఛానల్ ఎలాంటి వాళ్ళకంటే ఇప్పుడు ఎలా టాకింగ్ స్కిల్స్ ఉన్న వాళ్ళకి అండ్ వాళ్ళకి క్రియేటివిటీ అంటే ఎలా వీడియో తీయాలి, ఎడిట్ చేయాలి, అలాంటివి ఇంట్రెస్ట్ ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారంటే స్టార్ట్ చేయండి. తప్పకుండా వన్ టు టూ ఇయర్స్లో వన్ ఇయర్స్లో కూడా సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. మంచి కంటెంట్ మీ మైండ్లో ఉంటే స్టార్ట్ చేయండి. సో నువ్వు నువ్వు ఛానల్ స్టార్ట్ చేసావు కాబట్టి మమ్మల్ని చేయమంటున్నావా అంటే కాదు. సో ఇప్పుడు చలామణి అవుతున్నా కాబట్టి నేను అది చెప్తున్నా. సో సెకండ్ది వచ్చేసి హోమ్ బేకింగ్, అంటే కేక్స్ నేర్చు ఇప్పుడు అప్పట్లో కేక్ అన్ కేక్ అంటే ఎవరో రిచ్గా ఉండే వాళ్ళే బర్త్డే చేసుకునేవాళ్ళు. సో అంటే మా చిన్న నా చిన్నప్పుడు బాగా. సో ఏంటంటే ఇప్పుడు కేక్స్ అనేవి ఒకప్పుడు వాళ్ళు బర్త్డేలు యానివర్సరీలు చేసుకునే వాళ్ళు కాదు. నవడేస్ రాను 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 రోజుల్లో ఇప్పుడు మ్యారేజ్కి కేక్ కట్ చేసుకు మ్యారేజ్కి కేక్ కట్ చేస్తున్నారు, ఎంగేజ్మెంట్కి కట్ చేస్తున్నారు, యానివర్సరీలకి కట్ చేస్తున్నారు, మంత్లీ మంత్లీ యానివర్సరీలకి కట్ చేస్తున్నారు, బేబీస్ మంత్లీ మంత్లీ బర్త్డేలకి కట్ చేస్తున్నారు. ఇంకా బర్త్డేలని ప్రతి దానికి, న్యూ ఇయర్ కానీ ప్రతి దానికి కేక్ కటింగ్ అనేది కంపల్సరీ. అది పెద్ద పెద్ద కేక్స్ అంట. సో నవే డేస్లో ఇంకా రాను రాను రోజుల్లో కూడా కేక్లు అనేవి బాగా ఎక్కువ పెరిగిపోతాయి అన్నమాట. సో అవి మనకి ఇప్పుడు ప్రస్తుతానికి మరీ అంత లేవు. సో అందుకని కేక్ రేట్లు అయితే చాలా కాస్ట్లీగా ఉన్నాయి. ఒక పేస్ట్రీ వచ్చేసి K G cake eight hundred to thousand rupees ఉందన్నమాట. సో అందుకనే మీరైతే పేస్ట్రీకి సంబంధించిన కేక్ ఎలా నేర్చుకోవాలి అనేది నేను ఏమంటున్నానంటే, మనకి బయట క్లాసెస్ ఉంటాయి, టెన్ థౌజండ్ అలా తీసుకుంటారు, టూ మంత్స్ అలా నేర్పిస్తారు. సో ఒకసారి మీరైతే ఇంట్రెస్ట్ ఉంటే ఎవరినైనా అడిగి, లేదంటే యూట్యూబ్లో కూడా నేర్చుకోవచ్చు. మనకి చాలామంది క్లాసెస్ అయితే ఉన్నాయి. సో అవైతే మీరు ఒక ఇద్దరు ముగ్గురిని ఫాలో చేసి అండ్ ఎలా చేస్తున్నారు అనేవి నేర్చుకొని ఇంట్లో ఒక ఫైవ్ టు సిక్స్ మన బర్త్డేలకి, యానివర్సరీలకి మంత్కి ఒక కేక్ చేసేసి మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ అవన్నీ అవన్నీ నేర్చుకున్న తర్వాత మరి మా మేము ఇంట్లో ఉంటే మాది ఎలా వెళ్తుంది అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ కొలీగ్స్కి, ఫ్రెండ్స్కి అండ్ ఇంటి పక్కన ఉన్న వాళ్ళందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలియజేయండి. వాళ్ళ బర్త్డేలకు ఉంటే మాకు కేక్ ఇవ్వండి అని చెప్పి మీరు ఇంట్లో చేసుకున్న కేక్ని అయితే టేస్ట్ చేయించి, అండ్ బర్త్డేలు ఉంటే మీకు మీ కేక్ మీద నమ్మకం ఉన్న వాళ్ళకైతే ఫస్ట్ చేయండి. వాళ్ళ బర్త్డేలకు వచ్చిన వాళ్ళకి తిని కేక్ చేసింది లైక్ ఇక్కడ బాగుంటుంది అని సజెస్ట్ చేయమని చెప్పండి. సో మీరు బిజినెస్ చేయాలంటే మీ దగ్గర ఎంతో కొంత అమౌంట్ అండ్ కొంచెం మీరు దానికోసం ప్రయత్నం కూడా చెయ్యాలి. ఏమీ చేయకుండా ఇంట్లోనే ఉండాలి బిజినెస్ స్టార్ట్ చేసేయాలంటే ముందు ముందు అలాంటివి కూడా చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే లైన్గా ఉంది కేకు ఇలా నేర్చుకొని మీదైతే మీరే ప్రమోట్ చేసుకోవాలన్నమాట. సో అలా కేక్ని బాగా వచ్చాకే మీరు బయటికి ఇవ్వడం అయితే స్టార్ట్ చేయండి. సో అవైతే రానున్న రోజుల్లో బాగా సక్సెస్ అవుతుంది. సో సరే కేక్ కూడా ఇంట్రెస్ట్ లేదు నాకు, బయటికి వెళ్ళి నేర్చుకో నేను నేర్చుకోను ఇప్పుడు అంత టైం లేదు అంటే ఈ ఈ లేడీస్ ఎంపోరియం అనేది చాలా అసలు ఇప్పుడు అందరూ పది ఇరవై జ్యువెలరీ సెట్లు ఉన్నా ఒక థౌజండ్స్లో జ్యువెలరీ సెట్స్ కొనడము, ఇంకా శారీ కొంటే దానికి సంబంధించిన జ్యువెలరీ సెట్ ఖచ్చితంగా కొంటున్నారు. అండ్ కమ్మలు అయితే పెద్ద పెద్దవి, ఇంకా అంతా ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది, ట్రెండింగ్ అయిపోయింది. ప్రతి ఒక్కరి దగ్గర ప్రతి ట్రెండింగ్ జ్యువెలరీ ఉండాలనుకుంటున్నారు. సో ఈ ఇదనేది మీరు విలేజెస్లో కూడా పెట్టుకోవచ్చు. దేనికైనా కూడా ఒక ఫ్లెక్సీ బ్యానర్ లాంటిది అయితే ఉంటే ఖచ్చితంగా మీది సక్సెస్ అవుతుంది. ఎందుకంటే ఆ బ్యానర్ చూసి ఫోన్ నెంబర్ అక్కడ కానీ మీ మీది పర్సనల్ కాకపోయినా హస్బెండ్ అలా మెన్షన్ చేస్తే వాళ్ళు మీరు లేనప్పుడు కూడా కాల్ చేసి అలా రావడం అనేది అవుతుంది. ఫస్ట్ మీది మీరు ప్రమోట్ చేసుకోవాలి, ఇలా స్టార్ట్ చేసాము ఇలా కొనండి అని first of all offers first పెట్టడం, కొంచెం తక్కువ ఇస్తున్నాము అని చెప్పి తర్వాత తర్వాత సక్సెస్ అయ్యాక పెంచి ఫస్ట్ నార్మల్గా మీకు లాభాలు రాకపోయినా మీ అమౌంట్ మీకు వస్తే సరిపోతుంది. తర్వాత తర్వాత సక్సెస్ అయిపోయాక ఆటోమేటిక్గా మీ మీకంటూ ఒక ముద్ర పడిపోయినాక మీకు ఖచ్చితంగా లాభం అయితే వస్తుంది. సో ఇలా లేడీస్ ఎంపోరియం లాంటిది అయితే స్టార్ట్ చేయండి. సో ఇప్పుడు ఛానల్ ఉన్న వాళ్ళకి కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ఛానల్కి ఇలా మీరు దీని గురించి చెప్పండి అని కూడా అడగచ్చు. సో ఎలాంటి వాళ్ళు తెలియదు అంటే మీరు మీరే చెప్పాలి, మీ కొలీగ్స్ ద్వారా, ఫ్రెండ్స్ ద్వారా, ఫ్యామిలీస్ మెంబర్స్ ద్వారా. సో ఈ లేడీస్ ఎంపోరియం కూడా బాగుంటుంది. థర్డ్ వన్ ఫోర్త్ వన్ వచ్చేసి బ్యూటీషియన్. ఇదైతే ఇంకా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇంకా అందరూ ఐబ్రోస్ కానివ్వండి, ఇంకా ఫేషియల్ ఫేస్ క్లీనింగ్ దగ్గర నుంచి హెయిర్ స్టైల్స్ ఎన్ని ఉన్నాయో తెలీదు. సో అదైతే నేర్చుకోవాల్సిందే. సో ఎలా పడితే అలా చేయడానికి లేదు. దానికి కోర్స్కి ఇన్ని థౌజండ్స్ లెక్క తీసుకుంటారనమాట. బాగా ఎడ్యుకేటెడ్ అయ్యి కొంచెం అమౌంట్ మీ ఫ్యామిలీ నుండి లైక్ మీ హస్బెండ్ నుంచి మీకు సపోర్ట్ ఉంటుంది అంటే ఖచ్చితంగా వెళ్ళి ఒక one six month to one year ఉంటుంది. నాకు తెలిసి సిక్స్ మంత్స్ ఉంటుంది అనుకుంటా, four months or six months నా ఫ్రెండ్ కూడా చేస్తుంది. సో ఈ ఈ బిజినెస్ కోసం అయితే మీరు ఫస్ట్ బ్యూటీషియన్ నేర్చుకోవాల్సి ఉంటుంది. నేర్చుకొని అన్ని క్రీమ్స్ ప్రోడక్ట్స్ మీ దగ్గర పెట్టుకుంటే ఖచ్చితంగా చిన్న హెయిర్ హెయిర్ స్పా వచ్చేసి మనకి ఇక్కడ నైన్ హండ్రెడ్ షార్ట్ హెయిర్ ఉన్న వాళ్ళకి, లాంగ్ హెయిర్ ఉంటే ఏ టూ థౌజండ్ అడుగుతున్నారు. సో జస్ట్ చిన్న చిన్న వాటికే ఇంత కాస్ట్ పెడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా అది సక్సెస్ అవుతుంది, లాభాల్లోకే వెళ్తుంది. బ్యూటీషియన్ మాత్రం ఫెయిల్ అయ్యేదే ఉండదు. సో ఖచ్చితంగా దాన్ని నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం స్టార్ట్ చేయండి. అండ్ సపోర్ట్ అయితే ఖచ్చితంగా నేను స్టార్ట్ చేస్తాను, నేను ఎలాగైనా సక్సెస్ అవుతాను అంటేనే మీ మీ ఫ్యామిలీని సపోర్ట్ తీసుకోండి. ఇంకా ఫిఫ్త్ వన్ వచ్చేసి అసలు ఏమీ చేయను, బిజినెస్ లాంటివి ఐడియాసే లేవు అంటే జాబ్ చేయాలనుకుంటే మీరు degree and DIET or B E D అలా చేసి ఉంటే బీటెక్, సో స్కూల్స్లో ఈజీగా తీసుకుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంగ్లీష్ ప్రాపర్గా మాట్లాడడం రావాలి. సరే మాకు భయం ప్రాపర్గా మాట్లాడలేము అంటే ఛానల్లో అదే యూట్యూబ్లో ప్రతిదీ క్లాసెస్లో ఉన్నాయి ఇంగ్లీష్. సో అందులో మీరు ఏంటంటే వొకాబులరీ, టెన్సెస్, ఇలా ఆర్టికల్స్, ప్రపోజిషన్స్ అని చాలా ఉన్నాయి. అవన్నీ క్లాసెస్ వైజ్గా ఒక సిక్స్ మంత్స్ కోర్స్ లాగా అయితే తీసుకొని డైలీ వన్ మంత్ అయితే చదివితే మీకు ఖచ్చితంగా మాట్లాడడం కూడా టూ అవర్స్ చేస్తే మీరు ఖచ్చితంగా ఇంగ్లీష్లో ధైర్యంగా మాట్లాడతారు, మిర్రర్ ముందు మాట్లాడడం నేర్చుకుంటే. సో ధైర్యంగా మాట్లాడాక డెమో ఇచ్చే ముందు ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ ఏదైతే డెమో ఇస్తారో అది దాని మీద డెమో క్లాస్ ప్రాక్టీస్ అయ్యి వెళ్తే ఈజీగా సెలెక్ట్ అవుతారు. లేదంటే ఎవరైనా రికమెండేషన్ ద్వారా ఒక స్కూల్లో అయితే సెలెక్ట్ చేసుకొని సో బయటికి వెళ్ళైతే మీరు ఈ జాబ్ని అయితే చెయ్యొచ్చు. సో ఇంకొక టీచింగ్ జాబ్ అయితే మంచిగా ఉంటుంది పిల్లలతోని. సో మీరు కూడా ఈవినింగ్ వెళ్ళి మార్నింగ్ వచ్చే మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేయచ్చు. అండ్ మీ కిడ్స్ స్కూల్స్లో కూడా జాయిన్ చేయొచ్చు అదే దాంట్లో. సో ఈ టీచింగ్ ఫీల్డ్ కూడా బాగుంటుంది, ట్రై చేయండి. ఇంట్లోనే ఇంగ్లీష్ నేర్చుకోండి, సిక్స్ మంత్స్ అలా కోర్స్ తీసుకోండి. మీకు మీరుగా ఖాళీగా ఉన్న వన్ అవర్ని మీరు యూజ్ చేసుకోండి దేనికైనా. సో సక్సెస్ పక్కా అవుతారు. ఇంకా అయితే నర్సింగ్ అనమాట. సో నర్సరీ సారీ నర్సరీ అనమాట. సో ఈ నర్సరీ ఏంటంటే ప్లాంట్స్ అనమాట. ఇక్కడ కేరళలో అయితే నర్సరీ బీభత్సంగా ఎక్కడ పడితే అక్కడే ఉంటాయి. మొక్కలు అయితే ప్రతి ఇంటి దగ్గర చాలా ఎక్కువే ఉంటాయి అనమాట. మొక్కలేని ఇల్లు ఉండదు. సో ఫ్యూచర్లో ఏదైనా ఆంధ్రాకి అలాంటిది వచ్చినా కూడా ఈ నర్సరీ అనేది చాలా బెటర్ అనమాట. సో నర్సరీ అనేది విలేజెస్లో కానీ ఎక్కువ యూజ్ అవుతుంది. ఎందుకంటే అక్కడ ఫామ్ ఫార్మ్స్ లాంటివి, ల్యాండ్స్ లాంటివి ఉంటే ఈ నర్సరీని అయితే అక్కడ మీరు పెట్టుకోవచ్చు ఈజీగా. సో దానికి ఏమేమి కావాలి, కోకోపిట్ అలాంటివి ఉంటాయి కదా, ఇవి అయితే కలిపి బ్లాక్ సాయిల్ అలాంటివి వేసేసి ఒక మొక్కని ఏ సీజన్లో వేయాలనేది మీకు యూట్యూబ్ ఛానల్స్లో దొరుకుతుంది. సో అది కూడా మీరు ఒక ఫైవ్ మంత్స్ నాది కాదు అని చెప్పి డైలీ వన్ అవర్ క్లాస్ వినండి. అండ్ ఏ మొక్కని ఏ సీజన్లో వేయాలి, ఎలా వేయాలి అనేవి చాలానే ఉంటాయి. వాటికి ఏమేమి కావాలనేవి మీకు ఆన్లైన్లో ఈజీగా దొరుకుతాయి అన్నమాట. సో అవైతే మీరు నేర్చుకొని జస్ట్ మీరు నర్సింగ్ చేసేసి మరి టౌన్లోకి ఎక్కడ అనేది ప్లేసు అంతా జస్ట్ మీరు మాట్లాడుకొని అక్కడికి షిఫ్ట్ చేస్తుంటే ఇక్కడ మొక్కలు పెంచి సో అది ఈజీగా ఉంటుంది. నర్సింగ్ అనేది చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్ సరిపోతుంది, ఎందుకంటే వాటంతలో అవే మొక్కలు అనేవి పెరుగుతాయి. జస్ట్ వాటికి వాటరింగ్ అయితే చేసుకోవాలి. సో ఇవైతే కొంచెం మొక్కలు ఈ రోజుల్లో కాస్ట్ అయిపోయాయి కూడా, ఎందుకంటే అప్పట్లో పువ్వులు కొనుక్కునే వాళ్ళు కాదు, ఇప్పుడు మూడు మల్లెపూలు ఎంత ఇస్తున్నారు, అరవై రూపాయలకి పెట్టి కొనుక్కుంటున్నాం అనమాట. అసలు పువ్వులు కొనుక్కునే డేస్ కూడా వచ్చేసాయి. కాబట్టి ఖచ్చితంగా నర్సరీ అనేది వర్క్ అవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి పికిల్స్, ఫుడ్. ఇవైతే ఇంకా ఆన్లైన్లో మీరు చూస్తున్నారు కదా, పికిల్స్, ఫుడ్ ఐటమ్స్ అవన్నీ మీకు అసలు వెళ్తూనే ఉన్నాయి. ఆన్లైన్లోనే అందరూ ఆర్డర్ చే ఆర్డర్ చేసుకోలేరు, అంత కాస్ట్ కూడా ఆర్డర్ చేసుకోలేరు. సో మీరు ఇంటి దగ్గర ఉండి పికిల్స్ పెట్టి మీ కొలీగ్స్ ద్వారా, ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా అవేర్నెస్ ఇచ్చి ప్రమోట్ చేయించుకొని లైక్ ఇలా చెప్పండి ఇలా చెప్పండి అని చెప్పి మీరు ఒక బ్యానర్ పెట్టించుకొని అండ్ కొంచెం పికిల్స్, ఫుడ్ ఐటమ్స్ అయితే ప్యాకింగ్ చేసి ప్రాపర్గా అమ్మితే ఫస్ట్ సక్సెస్ అవ్వకపోవచ్చు, బట్ మీ ఫుడ్ అనేది బాగుంటే సక్సెస్ అవుతుంది. సో మీకైతే కుకింగ్ బాగా రావాలి, కుకింగ్ అయితే బాగా వస్తే సక్సెస్ అవుతారనమాట. సో ఇదైతే ఇంకా నెక్స్ట్ ఏంటంటే స్టిచ్చింగ్ అనమాట. ఇది చాలామందికే వచ్చు, చాలామంది ఇంట్లో ఉండి చేస్తున్నారు. సో నార్మల్ స్టిచ్చింగ్ కాకుండా ఆన్లైన్లో కానీ బయటికి వెళ్ళి కానీ స్టిచ్చింగ్లో ఫ్యాషనెట్. ఇప్పుడు అందరూ నార్మల్ బ్లౌజే వేసుకోవట్లేదు, ఫ్యాషన్గా వేసుకుంటున్నారు. కాబట్టి అవి నేర్చుకోండి, ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ అనేది గెయిన్ చేయండి. అసలు స్టిచ్చింగే రాదు అన్నవాళ్ళు సో స్టిచ్చింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా అది నేర్చుకోండి. ఎందుకంటే జస్ట్ నేను ఒక పాల్ శారీకి ఒక పాల్ వేయించుకోవాలంటే ఇక్కడ హండ్రెడ్ రూపీస్ ఇచ్చాను అనమాట, అలా ఉంది. సో మీరు ఫ్యూచర్లో ఇంకా ఈ ఫ్యాషన్ డి ఫ్యాషన్గా ఫ్యాషన్ డిజైనింగ్ అంటే like fashion fashion blouses stitching అనేది కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంటే ఖచ్చితంగా మీకు అది సక్సెస్ వస్తుంది. సక్సెస్ రాకపోయినా అది యూజ్ అవుతుంది. ఎలా అంటే మన బ్లౌజెస్ మన పిల్లలవి మనమే స్టిచ్ చేసుకోవచ్చు, సైజ్ చేసుకోవచ్చు. సో ఈ స్టిచ్చింగ్ కూడా పనికొస్తుంది. సో నా దగ్గర ఉన్న బిజినెస్ ఐడియాస్ అయితే మీకు ఇచ్చా. లేడీస్ ఎంపోరియం అని చెప్పాను కదా, సో దానికి కావాల్సిన మెటీరియల్ మనకి కొనుక్కో కొనుక్కుంటే మాకు కూడా ఎక్కువ అవుతుంది కదా, ఇంకా దానికన్నా ఎక్కువ రేట్ అమ్మితే మా దగ్గర ఎవరు తీసుకుంటారో అనుకుంటారా? అలా కాదు, డీమార్ట్ అని లేకపోతే కొన్ని ప్లేసెస్లోనే అవి ఎక్కువగా. మీరు విజయనగరంలోని కొన్ని ఏరియాస్లో ఒక జ్యువెలరీ వచ్చేసి సిక్స్టీ టు హండ్రెడ్ రూపీస్ అనమాట ఒక పీస్. కేరళలో వచ్చేసి ఫార్టీ రూపీస్ మాత్రమే, ఏది తీసుకున్నా forty rupees, thirty to forty అనమాట. సో ఇక్కడవి నేను అక్కడికి తీసుకొచ్చి ఫార్టీ రూపీస్ది అక్కడ ఫిఫ్టీ రూపీస్ కాబట్టి ఒక జ్యువెలరీ అంటే లైక్ ఏదైనా దాని మీద ఒక టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ వేసుకున్నా కూడా మంత్లీ మనకి ఎంత వస్తుందో మీరే లెక్కేయండి. సో అలా అనమాట. కేరళ వచ్చి కొనమనట్లేదు, జస్ట్ మీరు మన సైడ్ ఉన్న ప్లేసెస్ని తెలుసుకోండి. డీమార్ట్ అని కొన్ని హోల్సేల్ షాపులు ఉంటాయి, నైటీసు, కాటన్ శారీస్ ఇవన్నీ అయితే పనికొస్తాయి. ఎందుకంటే అమ్మవారికి చూపించి చూపడానికి చిన్న చిన్న పండుగలకి టౌన్ వెళ్ళి తీసుకురాలేరు. సో చాలామంది ఊర్లో కొనేసుకుంటారు, లేకపోతే ఊర్లో బండి మీద తీసుకొచ్చి అమ్మేసేటోళ్ళ దగ్గర తీసేసుకుంటారు. అదేదో పక్కోళ్ళకి ఇవ్వకుండా మీ ఊర్లో లైక్ మీ టౌన్లో మీ ఏరియాలో మీరే అదైతే స్టార్ట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. లేడీస్ ఎంపోరియం కానీ నర్సరీ కానీ ఈ రెండు విలేజెస్లో ఉన్న వాళ్ళకి చాలా పని చేస్తుంది. సో ఇవన్నీ బిజినెస్ని మీకు ఏమైనా నచ్చితే నాకు ఒక లైక్ చేసి అండ్ ఒక కామెంట్ చేసి వెళ్ళండి. అండ్ ఇవన్నీ మాకు తెలిసినవే, నువ్వేం చెప్పు అంటే జస్ట్ తెలిసినవే కానీ ఫాలో చేయరు. అండ్ నేనైతే క్లారిటీగా చెప్పాను అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.